ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్, down down Kaushik Reddy, down down Kaushik Reddy, down down Kaushik Reddy, down down Kaushik Reddy. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి దొంగ,
చెట్టు మీది దొంగ చెట్టు మీది దొంగ చెట్టు మీది దొంగ Kaushik Reddy Kaushik Reddy Kaushik Reddy Kaushik Reddy చెట్టు మీది దొంగ
కౌశిక్ రెడ్డి దొంగ, కౌశిక్ రెడ్డి దొంగ, down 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 down. కౌశిక్ రెడ్డి దొంగ, తోడు తోడు తనాలు కౌశిక్ రెడ్డి దినాలు, తోడు తోడు తనాలు కౌశిక్ రెడ్డి దినాలు, పెద్ద గుట్ట కాడ బోనాలు, పెద్ద గుట్ట కాడ బోనాలు, కౌశిక్ రెడ్డి దినాలు, పెద్ద గుట్ట కాడ బోనాలు, కౌశిక్ రెడ్డి దినాలు, పెద్ద గుట్ట కాడ బోనాలు, కౌశిక్ రెడ్డి దినాలు. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్. వర్ధిల్లాలి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం జరిగిన తరుణంలో హుజురాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు బీసీలను కించపరుస్తూ స్థానిక జడ్పీటీసీ అయిన గీకు రవీందర్ మీద అరే తురే అని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడుతూ బిడ్డ నువ్వు బతకవురా అని బీసీలను కించపరిచే విధంగా వారు వ్యాఖ్యానించారు. బిడ్డ కౌశిక్ రెడ్డి, నువ్వు ఎస్సీ ఎస్టీ బీసీలతోటి పెట్టుకుంటే ఈ రాష్ట్రంలో నీ నియోజకవర్గంలో నువ్వు ఎక్కడ కూడా తిరగలేవని మేము చిగురుమామిడి వేదికగా నీకు సందేశం ఇస్తున్నాం. అలాగే నువ్వు వెంటనే పత్రికా సమావేశం పెట్టి బీసీల పట్ల నేను వివరించిన తీరు సరైంది కాదు అని చెప్పి ఒప్పుకోవాలి, వెంటనే క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో నువ్వు రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ నిన్ను విడిచిపెట్టరని ఈ వేదికతో నీకు సందేశం ఇస్తున్నా. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి.
భవన్లో వీడ్కోలు సమావేశంలో కౌ పాడి కౌశిక్ రెడ్డి మా స్థానిక జడ్పీటీసీ అయిన గీకు రవీందర్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన వెంటనే ఉపసంహరించుకోవాలి. ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ చెప్పాలి. లేకుంటే తెలంగాణలో అతన్ని తిరగనేమో. బీసీ ఎస్సీలు ఒకటై టీఆర్ఎస్ పార్టీనైనా కౌశిక్ రెడ్డినైనా తిరగను. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, ఇలాంటి మా మాటలు, ఇలాంటి రౌడీజం మాటలు మానుకో. ఇతరుల పట్ల గౌరవంగా ఉంటూ బీసీ ఎస్సీల ప్రజాప్రతినిధులను కూడా గౌరవిస్తూ నీ ఇష్టం ఉన్నట్టు చిల్లర రాజకీయ మాటలు మానుకోవడం కరెక్ట్ కాదు అది అని వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం.
కౌశిక్ రెడ్డి మరి మా స్థానిక జెడ్పీటీసీ గారు ఈకే రవీందర్పై అనుచిత వ్యాఖ్యలు చేసి, బిడ్డ ఇదివరకు మా ముదిరాజు పత్రికా మిత్రుని కూడా ఇలానే టార్చర్ చేసినావు, అదేవిధంగా మా ఈటల రాజేందర్పై కూడా ఇలానే చేసినావు. ఇప్పుడు మా ముదిరాజు ముద్దు బిడ్డ అయిన మా గీకు రవి కూడా టార్గెట్ చేసి అరే తురే అని మాట్లాడిన బిడ్డ, మా ముదిరాజుతో పెట్టుకుంటే నువ్వు బిడ్డ ఈ రాష్ట్రంలో ఎక్కడ తిరగలేవు. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, ఇప్పటికీ ఇది మూడోసారి అయింది. మళ్ళోసారి మా ముదిరాలతో పెట్టుకుంటే బిడ్డ నిన్ను ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ తిరగలేము. మా ముదిరాజులంతా ఏకమై నిన్ను ఎక్కడ దొరికినా కానీ విడిచిపెట్టాం బిడ్డ, నిన్ను ఉరికించకుండా నీ లాగు వల కొడతామని సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.